Welcome to Sasi T V, నేను మీ పవన్. సో అయితే ఎండాకాలంలో ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది, అందరూ లిటరలీ ఒక రిలీఫ్ ఏంటి ఎండాకాలంలో న్యాచురల్ గా అంటే కూల్ డ్రింక్స్ బదులు coconut water. So coconut water బయట ఎక్కడికి వెళ్ళినా అబ్బా ఎండగా ఉంది, జస్ట్ ఒక coconut Water తాగుదాము, కొంచెం రిలాక్స్ అవుదాము అనే థాట్స్ లోనే ఉంటారు కదా. సో ఇప్పుడు coconut Water తాగితే చనిపోతున్నారు అని చెప్పేసి కొన్ని వీడియోస్ వస్తున్నాయి. అసలు అది నిజమా అబద్ధమా? ఎందుకని ఇంతమంది దీన్ని ఈ విధంగా వైరల్ చేస్తున్నారు? నేను యాక్చువల్లీ ఒక త్రీ డేస్ నుంచి చూస్తున్నాను, coconut Water తాగితే చచ్చిపోతారు అనే రూమర్ అయితే బీభత్సంగా స్ప్రెడ్ అయిపోతుంది. సో ఇప్పుడు అందుకే దాని మీద ఒక వీడియో చేద్దాము అనే విధంగా నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను. సో ఎందుకు coconut Water తాగితే చనిపోయాడు? ఇప్పుడు డెన్మార్క్ లో ఒక న్యూస్ వచ్చింది. సో డెన్మార్క్ లో ఒక బాబు coconut Water తాగి చనిపోయాడు అని చెప్పేసి. ఇంకోటి ఇంకో న్యూస్ వచ్చింది, ఒక మహిళ coconut Water తాగి ఆ దాదాపు ఇక చనిపోయే పరిస్థితికి వచ్చింది అని చెప్పేసి కొన్ని ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. నేను ఆ రెండింటికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ అసలు ఏంటి ప్రాబ్లం, ఏంటి, ఏ టైంలో coconut Water తాగాలి, ఎంతవరకు మంచిది అని చెప్పేసి మాట్లాడుకుందాం. సో డెన్మార్క్ ఫస్ట్ డెన్మార్క్ ఇష్యూ, అసలు నిజంగానే coconut Water తాగి చనిపోయాడా బాబు ఏంటి అని మాట్లాడి చూసుకున్నట్లయితే, coconut Water కొన్నాడు, కొన్న తర్వాత బయట పెట్టేశాడు. సో ఓపెన్ ప్లేస్లో పెట్టేశాడు. టూ డేస్ తర్వాత వచ్చి దాన్ని తాగాడు. సో అదేమైంది, ఇన్ఫెక్షన్ అయింది. సో ఆ బ్లడ్, ఆ కోకోనట్ వాటర్లో ఇప్పుడు టూ డేస్ అంటే మాటలా, కోకోనట్ వాటర్లో ఫంగస్ ఫామ్ అయింది. ఫంగస్ ఫంగస్ ఫామ్ అయిన తర్వాత సో అది ఆ డ్రింక్ వెంటనే ఆ coconut Water తాగడం వల్ల సో తను ఎట్లా అంటే లిటరలీ అన్కాన్షియస్ అయిపోయి కళ్ళు తిరిగి కింద పడిపోయి, సో ఒళ్ళంతా స్వెట్ రావడము. సో అవన్నీ చూడగానే వాళ్ళ పేరెంట్స్ వెంటనే హాస్పిటల్కి తీసుకుపోయి జాయిన్ చేయడం జరిగింది. So but bad luck with in సెకండ్స్లోనే, with in అవర్స్లోనే చనిపోవడం జరిగింది ఆ బాబు. సో ఎందుకు అని మొత్తం స్కానింగ్ తీసి ఇవన్నీ చూసి ఎంఆర్ఐలు ఇవన్నీ చూసి చెప్తే ఏమైందంటే, ఆ బాబుకి ఆ కోకోనట్ వాటర్లో ఉండే ఫంగస్ అనేది ఆ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అయ్యి బ్రెయిన్ వాపు వచ్చి చనిపోయాడు. సో ఇది యాక్చువల్లీ తను చనిపోవడానికి గల రీజన్ ఇది. సో మన వాళ్ళు ఏం మనం మన వాళ్ళకి ఉన్నదే కదా, ఇప్పుడు coconut Water తాగాడు అంటే చచ్చిపోయినా అయిపోయింది, coconut Water తాగి చచ్చిపోతారని చెప్పి స్ప్రెడ్ చేస్తుంటారు. సో అసలు ఎందుకు చచ్చిపోయాడు, ఎప్పుడు తాగాడు, ఎప్పుడు కొన్నాడు, ఇవన్నీ తెలుసుకోరు లిటరలీ. ఆ బాబు చనిపోవడం బాధాకరమే, బట్ తెలుసుకోవాలి, ట్రూత్ తెలుసుకోవాలి. ఇంకోటి, ఒక ఇప్పుడు ఈ రీసెంట్ గా ఎండాకాలం కాబట్టి చాలా మందికి వడదెబ్బ తగులుతుంటుంది. సో వడదెబ్బ తగలంగానే ఓ తగులుకొని బాటిల్ బాటిల్ coconut Water తాగేయంగానే తగ్గదు, ఇంకా డేంజర్ మీకు అది. సో ఎందుకంటే కోకోనట్ వాటర్లో హై పొటాషియం పొటాషియం పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. లిటరలీ మీకు టూ థర్టీ ఆ రేంజ్లో ఉంటుంది పొటాషియం పర్సంటేజ్ అనేది. సో నేను ఒక మీకు ఒక మంచి సజెషన్ ఏంటంటే, ఎప్పుడైనా వడదెబ్బ తగిలినప్పుడు మ్యాక్స్ అవాయిడ్ చేయండి కోకోనట్ వాటర్ని. సో అస్సలు తాగొద్దు అని కాదు, లిటరలీ ఒక కొంచెం ఒక లిమిట్లో ఒక గ్లాస్ ఆఫ్ coconut Water అయితే కొంచెం బెటర్. అది కూడా మ్యాక్స్ అవాయిడ్ చేయండి. ఆ పొటాషియం పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, మీరు ఆ టైంకి అసలే అన్కాన్షియస్ అయిపోయారు, దాన్ని బాడీ తట్టుకోలేదు.
ఇంకా ఎఫెక్ట్ చూపిస్తుంది, ఇంకా ఎక్కువ చూపిస్తుంది. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే హాస్పిటల్లో ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ బయట కానీ మీకు ఓఆర్ఎస్ అనేది దొరుకుతుంటుంది ప్యాకెట్స్లో. దాన్ని ప్యాకెట్స్లో తీసుకొని వెళ్ళి ఒక లీటర్ వాటర్లో కలుపుకుంటే సో అది చాలా బెనిఫిట్. అందులో ఎంత ఉంటుంది మహా అయితే ఒక I think అంత ప్రాపర్గా ఐడియా లేదు, I think ఒక టెన్ సిక్స్ సెవెన్ ఎంత ఉండొచ్చు maybe potassium percentage. So potassium అనేది మన బాడీలో అవసరమే, కానీ అది ఎక్కువైన ప్రాబ్లమే తక్కువైన ప్రాబ్లమే. సో ఎక్కువైతే ఇంకా డేంజర్. సో పొటాషియం పర్సంటేజ్ బాడీలో ఎక్కువైందంటే ఇట్లనే ఆమె అన్కాన్షియస్ అయ్యి కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. సో మీరు అదే చెప్తున్నాను, coconut Water తాగితే చచ్చిపోరు, కాకపోతే ఇలా ఉంటుంది. ఇంకా coconut Water తాగడం వల్ల మీకు హెల్దీ ఎనర్జీ, అది ఒక న్యాచురల్ స్పోర్ట్స్ డ్రింక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే న్యాచురల్గా చాలా మినరల్స్ ఉంటాయి అందులో. మీకు హెల్త్ బాగున్నప్పుడు మీరు తీసుకోవచ్చు, బట్ లిమిట్లో తీసుకోవాలి. ఏది ఎక్కువ తీసుకున్నా ప్రాబ్లమే. కోకోనట్ వాటరే కాదు, ఎంత హెల్దీ ఫుడ్ అయినా సరే మీరు హెవీగా తీసుకుంటే అది మీ బాడీకి ఎఫెక్టే చూపిస్తుంది. సో ఏదున్నా లిమిట్లో తీసుకోవాలి, లిమిటెడ్గా తినాలి. తిండి కూడా లిమిటెడ్గా తినాలి. ఒక పది ప్లేట్లు తిని ఆ చచ్చాడు అనుకో, అమ్మో తినడం వల్ల చచ్చిపోయాడు అని అంటామా, అనలేం కదా. సో ఇది లిమిట్లో తీసుకుంటే ఏ ఫుడ్ అయినా మనకి హెల్దీ. ఇప్పుడు ఈ coconut Water ఇప్పుడు సోషల్ మీడియాలో వాట్సాప్ యూనివర్సిటీ ముచ్చట్లు వస్తుంటాయి, తాగొద్దు చచ్చిపోతున్నారు, తాగొద్దు చచ్చిపోతున్నారు అని. సో అదేం లేదు, coconut Water బ్రహ్మాండంగా తాగొచ్చు, కాకపోతే ఒక లిమిట్లో తాగాలి. సో మెజారిటీగా మీకు ఎప్పుడు coconut Water చాలా హెల్దీ అంటే మార్నింగ్ అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ముందే మీరు ఒక గ్లాస్ ఆఫ్ coconut Water తాగితే I think it's literally చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీకు. సో హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటుంది. సో మీరు హెవీగా తాగకండి, హెవీగా తాగితే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. చచ్చిపోరు చచ్చిపోతారని కాదు, సో హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే డెఫినెట్లీ వస్తాయి హెవీగా తాగితే. ఎందుకంటే అందులో పొటాషియం, కాల్షియం ఇలాంటి పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం డేంజర్ మీకు కిడ్నీ. ఇంకా లిటరలీ ఇంకోటి నోట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇది. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే అసలు తాగకండి coconut Water, చాలా అవాయిడ్ చేయండి, చాలా చాలా వరకు అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే అందులో పొటాషియం, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను కదా, పొటాషియం పర్సంటేజ్ ఎక్కువ ఉండడం వల్ల సో అది కిడ్నీ మీద ఇంకా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది మీకు. అప్పటికే కిడ్నీ మీకు ప్రాబ్లం ఉందంటేనే మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీకు నీరసంగా ఉందని చెప్పేసి ఆ కిడ్ ఆ కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు coconut Water తాగారంటే మాత్రం అది చాలా మీకు ఎఫెక్ట్ చూపిస్తుంది, డేంజరస్ కూడా హెవీగా తాగితే. సో ఇది చాలా నోట్ చేసుకోండి. కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, coconut Water అయితే తాగకండి. సో డాక్టర్ ప్రిస్క్రి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటే మేబీ ఒకసారి ఆయన చెప్పే విధంగా ఆయన సజెషన్ తీసుకొని మీరు తీసుకోవచ్చు. బట్ అదేమి లేకుండా అయితే మీరు డెఫినెట్లీ ప్రొసీడ్ అవ్వకండి, ఇట్స్ చాలా డేంజరస్ అనమాట. సో ఇది ఇలాంటి రూమర్స్ కూడా లిటరలీ ఇంకా మీకేమైనా తెలుసా ఇట్లాంటి రూమర్స్ అన్ని ఇప్పుడు స్ప్రెడ్ అవుతుంటాయి కదా, సో అలాంటి రూమర్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. దాని మీద కూడా ఇంకో వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. బట్ లిటరలీ గుర్తుపెట్టుకోండి, కోకోనట్ వాటర్లో పొటాషియం పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, అది ఎఫెక్టెడ్ అయిన వాళ్ళైతే ఎవరు తాగొద్దు, కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళైతే అస్సలు తాగొద్దు. సో హెల్త్ కోసం అయితే డైలీ ఒక లిమిట్లో అయితే తాగొచ్చు. Thank you.